బీఆర్ఎస్ నేతలు తాటికొండ రాజయ్య, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్లపై చేసిన వ్యాఖ్యలను వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి ఉపసంహరించుకోవాలని దళిత సంఘాల నాయకులు సాదాంత్ డిమాండ్ చేశారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రాంగణంలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నేతలు మాట్లాడుతూ వరంగల్ పశ్చిమ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి బేషరతుగా క్షమాపణలు చెప్పి చేసిన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలని దళిత సంఘాల నేతలు డిమాండ్ చేశారు. వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి వెంటనే క్షమాపణలు చెప్పాలని దళిత సంఘాలు డిమాండ్ చేశారు.
జై భీమ్, జై భీమ్.
అదే అంబేద్కర్ ఆశయాలు కొనసాగించాలి.
ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ అంబేద్కర్ ఆశయాలను
కొనసాగించాలి. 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 కొనసాగించాలి.
జై భీమ్, జై భీమ్, ఉచిత వ్యాఖ్యలు చేసిన నాయిని రాజేందర్ రెడ్డిపై నాయిని రాజేందర్ రెడ్డి గారు, నాయిని రాజేందర్ రెడ్డి గారు, నాయిని రాజేందర్ రెడ్డి గారు దళితులపై అనుచిత వ్యాఖ్యలు బేషరతుగా క్షమాపణ చెప్పాలి, చెప్పాలి.
జై భీమ్. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పాలి.
అంబేద్కర్.